మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
తమిళ స్టార్ హీరో విజయ్ ఇంటికి బాంబు బెదిరింపు మెయిల్, ఫోన్ కాల్ రావడంతో కలకలం రేగింది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు బాంబు స్క్వాడ్ తనిఖీలు నిర్వహించగా ఎటువంటి బాంబులు లభించలేదు. తొక్కిసలాట ఘటన నేపథ్యంలో భద్రత మరింత పటిష్టం చేశారు. తమిళ స్టార్ హీరో విజయ్ ఇంటికి బాంబ్ బెదిరింపుల మెయిల్ వచ్చింది. శనివారం రాత్రి విజయ్ సభలో తొక్కిసలాట జరిగి ముప్పై తొమ్మిది మంది మరణించిన నేపథ్యంలో విజయ్ ఇంటికి పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ ఈ రోజు ఉదయం ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతాలో చెన్నైలోని లోని విజయ్ నివాసంలో బాంబులు పెట్టినట్లు దుండగులు రాష్ట్ర డీజీపీ ఆఫీసుకు ఈమెయిల్ చేశారు. అలాగే విజయ్ ఇంట్లోని టెలిఫోన్కి కాల్ చేసి మరికొద్ది సేపట్లో ఇంటిని కూల్చేస్తున్నామని బెదిరించారు. దీంతో అప్రమత్తమైన అధికారులు హుటాహుటిన బాంబ్ స్క్వాడ్తో వెళ్లి ఇంటి లోపల, బయట అణువణువున తనిఖీ చేసింది. అయితే హీరో విజయ్ ఇంట్లో ఎటువంటి బాంబులు, వాటి ఆనవాళ్లు లభించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కాగా ఈ బెదిరింపులకు పాల్పడిన వ్యక్తి ఎవరు, ఏ ఉద్దేశ్యంతో ఈ బెదిరింపులకు పాల్పడాడనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తొక్కిసలాట తర్వాత విజయ్ ఇంటి ముందు అనేక విద్యార్థి సంస్థలు ధర్నాలు చేయడం, తాజాగా బాంబు బెదిరింపులు రావడంతో అప్రమత్తమైన అధికారులు హీరో విజయ్ సురక్షిత పరిస్థితులను పరిగణనలోకి తీసుకుని ఇంటి సమీప ప్రాంతాల్లో తాత్కాలికంగా కొన్ని నిబంధనలు అమలు చేశారు. విజయ్ ఇంటికి బాంబు బెదిరింపులు కేవలం అపోహ అని తేలడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ బెదిరింపులకు పాల్పడిన వారిని గుర్తించేందుకు పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు.